పర్యావరణాన్ని మేలు చేసే వాహనాలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలంగాణ ఏపీ డిస్ట్రిబ్యూటర్ మైపాల్ గౌడ్ అన్నారు. సోమవారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని నైన్ జంక్షన్ హోటల్ ఎదురుగా ఎన్కేఈ బైక్ షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క పేదవాడి కల నెరవేర్చేందుకే ఈ షోరూం ప్రారంభించామని అన్నారు. ప్రతి ఒక్క పేదవాడు కొనుగోలు చేసే విధంగా వాయిదా పద్ధతిలో ఐదు రకాల ఎలక్ట్రికల్ స్కూటీలు అందుబాటులో ఉంచామని, ఎలాంటి ఖర్చు లేకుండా ఛార్జింగ్ ద్వారా నడిచే ఎలక్ట్రికల్ స్కూటీల ద్వారా పేద ప్రజలకు ఎంతోగానో ఉపయోగపడుతుందని, అదేవిధంగా వాతావరణ కాలుష్యం లేకుండా నిర్మించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో షోరూం నిర్వాహకులు సురేందర్ రెడ్డి, రాఘవేందర్ రెడ్డి, కృష్ణారెడ్డి, శేఖర్ రెడ్డి, నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ
నమస్తే అండి, నా పేరు మహిపాల్. నేను ఎన్కే ఈ బైక్ ఏపీ తెలంగాణ డిస్ట్రిబ్యూటర్. సో తెలంగాణలో మనకు వచ్చేసి ఆల్మోస్ట్ ఒక యాభై స్టోర్ల వరకు డీలర్స్ ఉన్నారు. సో ఇప్పుడు ఈ నాగర్ కర్నూలులో ఇప్పుడు నూతనంగా స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఎన్కేలో మనకు వచ్చేసి ఒక యాభై వేల నుంచి ప్రైస్ స్టార్టింగ్ ఉంది. మీకు గ్రాఫైన్ అండ్ లెడ్ యాసిడ్, లిథియం అన్ని బ్యా అన్ని బ్యాటరీస్ లో వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. రేంజ్ కూడా వచ్చేసి మనకు యాభై అరవై కిలోమీటర్ల నుంచి ఆ, హన్- వంద వంద ఇరవై కిలోమీటర్ల రేంజ్ వరకు కూడా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంతో పాటు నిర్వాహకులు ఇక్కడ స్కీమ్ కూడా, అంటే నా ప- పదివేలతోటి బుకింగ్ తో స్కీమ్ కూడా వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. సో దానివల్ల చాలా మందికి బెనిఫిట్ అవుతుంది. And and thank you, all the best.
ఈ బైక్ షోరూమ్ ఇక్కడ మన నాగర్కర్నూలులో మన నైన్ జంక్షన్ దగ్గర ఓపెన్ చేశాము. ఇక్కడ మనకి స్కీమ్ వచ్చేసి టెన్ థౌజండ్ పేమెంట్ చేసుకోవాలి, బుకింగ్ అమౌంట్ అది. అది ఎట్లా అంటే two month monthly two vehicles మనము లక్కీ డ్రాలో తీస్తున్నాము. ఆ, అవి వచ్చేసి డ్రా వచ్చేసి టెన్ మంత్స్ ఉంటుంది. ట్వంటీ వెహికల్స్ డ్రాలో ఇవ్వబడుతుంది. So two eighty members draw వెళ్ళని వాళ్ళకి ఏం చేస్తున్నామంటే మనము మైనస్ ఇప్పుడు టెన్ థౌసండ్ ఏదైతే బుకింగ్ అమౌంట్ కట్టారో వాళ్ళకు ఆ టెన్ థౌసండ్ మైనస్ చేసి వెహికల్ ఇవ్వబడుతుంది అనమాట. ఏ వెహికల్ అయినా తీసుకోవచ్చు, అది అవైలబుల్లో. ఏ fifty five thousand fifty thousand vehicle కూడా మనకు మైనస్ చేసి ఇవ్వబడుతుంది అనమాట. ఆ టెన్ థౌసండ్ మైనస్ చేసి మిగతా అమౌంట్ ఏదైతే పేమెంట్ చేస్తారో వెహికల్ తీసుకో తీసుకోవచ్చు మన దగ్గర.
ఇలా బ్యాటరీ ఫిట్ చేసి కొత్త బ్యాటరీ అయ్యో మరి చెప్తుందా అయిపోయేది అప్పుడే.
ఇక్కడ ఇక్కడ చూడండి.
ఇక్కడ ఇక్కడ తీసుకోవాలి.